T S R T C Garuda plus category బస్సులు కనుమరుగు కానున్నాయా? ఆ వివరాలంటే తెలుసుకుందాము. Hi viewers, this Praveen, welcome back our YouTube channel. Garuda plus category బస్సులు కనుమరుగు కానున్నాయి. ఆ పేరుతో ఆర్టీసీలో తిరుగుతున్న ఒక్కో ఓల్వో బస్సుకు నెలకు సగటున లక్షకు పైగా నిర్వహణ ఖర్చు అయితే వస్తుంది. పైగా చిన్న రిపేరు చేయాల్సి వచ్చినా కంపెనీకి తరలించాల్సి రావడం, ఒక్కో పనికి మూడు నుంచి నాలుగు లక్షల వరకు బిల్లు వస్తుండటంతో వాటిని వదిలించుకోవాలని అయితే ఆర్టీసీ అయితే నిర్ణయించింది. తాజాగా ఇరవై బస్సులను అయితే పక్కన పెట్టేసింది. త్వరలో మరికొన్నింటిని కూడా తుక్కు కింద మార్చబోతుంది. వాటి స్థానంలో అశోక లేలాండ్ కంపెనీ నుంచి కొంటున్న లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులు, అలాగే లహరి స్లీపర్, అలాగే Lahari non A C sleeper cum seater బస్సులు అయితే TGSRTC వారు అయితే నడుపుతున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులు ఎప్పటికప్పుడు ఆధునిక బస్సులు అందుబాటులోకి తెస్తుండటంతో TSRTC వారు కూడా ఆ శ్రేణి బస్సులను సమకూర్చడం అనివార్యమైంది. రెండు దశాబ్దాల క్రితం గరుడా పేరుతో అయితే బస్సులు అయితే ప్రారంభించారు. ఆకర్షణీయంగా ఉండేలా మెర్సిడెస్ బెంజ్ కంపెనీలో బస్సులు అయితే నడిపారు. ఆ తర్వాత మల్టీ యాక్సెల్ బస్సులను కూడా గరుడా ప్లస్ పేరుతో అయితే ప్రవేశపెట్టారు. ఈ కేటగిరీలో వోల్వో, స్కానియా బస్సులు కూడా వాడారు. రెండు వేల పదహారు పదిహేడులో కొత్త వోల్వో బస్సులు కూడా కొన్నారు. సాధారణంగా ఆ కంపెనీ బస్సులు ఎనిమిది లక్షల కిలోమీటర్ల వరకు తిప్పొచ్చని నిపుణులైతే చెబుతున్నారు. అంతకంటే ఎక్కువ తిప్పితే సమస్యలు అయితే ఏర్పడతాయి. ఒక్కో బస్సు ధర కోటి ముప్పై లక్షల వరకు ఉండటంతో వెను వెంటనే వాటిని కొత్త వాటిని అయితే సమకూర్చడం అయితే కుదరదు. అంత ధర పెట్టుకొని తక్కువ కిలోమీటర్లు తిప్పి తుక్కు కింద మార్చడానికి ఆర్టీసీ అధికారులకు మనసైతే అంగీకరించడం లేదు. దీంతో ఏకంగా పద్నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల కిలోమీటర్ల వరకు అయితే తిప్పుతున్నారు. దీంతో ఆ బస్సులో తీవ్ర సాంకేతిక సమస్యలు అయితే ఏర్పడుతున్నాయి. సాధారణంగా ఆర్టీసీ బస్సుల మరమ్మతులను సొంత సిబ్బంది చేసుకుంటారు. కానీ వోల్వో కంపెనీలో ఆయిల్ మార్చడం లాంటి చిన్న చిన్న పనులు తప్ప మిగతా సాంకేతిక సమస్యలన్నీ ఆ కంపెనీ ఇంజనీర్లే సరిదిద్దాల్సి ఉంటుంది. సాంకేతిక సమస్య తలెత్తితే బస్సును నిలిపివేసి ఆ కంపెనీ నిపుణులకు కబురు పెట్టాల్సిందే. వారొచ్చి మరమ్మతు చేసి మూడు నుంచి నాలుగు లక్షల వరకు అయితే బిల్లు వేస్తున్నారు. ఇది TSRTC చేతి చమురైతే వదిలిస్తుంది. ఒక్కో బస్సుకు ప్రతి నెల లక్ష పైగా ఖర్చు చేయాల్సి వస్తుంది. దీంతో పద్నాలుగు లక్షల కిలోమీటర్లు దాటిన బస్సులను పక్కన పెట్టాలని తాజాగా నిర్ణయించి అమలైతే ప్రారంభించింది. ఆ కంపెనీ బస్సులు కొనడం ఆర్థికంగా ఇబ్బందిగా మారటంతో అశోక్ లేలాండ్ కంపెనీ నుంచి సమకూర్చుకుంటున్న లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులను అయితే వాటి బదులైతే తిప్పుతున్నారు. ఇటీవలే పదహారు లహరి బస్సులను అయితే వాటికైతే చేర్చారు. కొత్తగా నలభై ఓల్వో బస్సులను కూడా పక్కన పెట్టాలని అయితే టీ TSRTC వారు అయితే నిర్ణయించారు. మిగతా వాటిని దశల వారీగా ఆపేయను. మీరు గమనించినట్లయితే హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళే గరుడ బస్ ప్లేస్లో మనకు లహరి బస్సే వచ్చింది. గోదావరి నుంచి గోదావరి ఖని నుంచి మనకు బెంగళూరు వెళ్ళే బస్సులు, ఖమ్మం నుంచి బెంగళూరు వెళ్ళే బస్సులు, తిరుపతి వెళ్ళే బస్సెస్, హైదరాబాద్ నుంచి తిరుపతి, హైదరాబాద్ నుంచి బెంగళూరు అన్ని బస్సులో కూడా మనకు maximum Lahari A C slee sleeper cum seater bus లేదా నాన్ ఏసీ స్లీపర్ బస్సులే TSRTC వాళ్ళైతే నడపడం అయితే జరుగుతుంది. ఎందుకంటే TSRTC వారికి ఈ ఓల్వో బస్సులను భరించడం అయితే వీలు కావడం లేదు. మహాలక్ష్మి పథకం కూడా ఒక ఎఫెక్ట్గా కూడా చెప్పుకోవచ్చు. అయితే గరుడ బస్సెస్తో పోలిస్తే Lahari A C sleeper cum seater బస్సులు చాలా బెటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ఎక్కువ స్లీపర్స్ని అయితే కొత్త కొత్త వాటిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. లహరి బస్సెస్ రానంత వరకు TGSRTC లో స్లీపర్ బస్సులు అనేటివి లేవు. కాబట్టి స్లీపర్ని ఇంట్రడ్యూస్ చేయడం కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching my video.